Senior correspondent J Y Nagireddy garu with twenty-one years of service. Senior correspondent J Y Nagireddy garu with twenty-one years of service.
అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా, అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా. కత్తి మీది సాములాంటి వృత్తి నీదిరా, కత్తి మీది సాములాంటి వృత్తి నీదిరా, ఎంత కష్టమైన దాటిపోయే శక్తి ఉందిరా. అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా. పొద్దు పొద్దున పొద్దు పొడుపు అయితవు, నువ్వు నిద్రనొదిలి పెన్ను పేపర్ అందుకుంటావు. లోకమంత సుడిగాలై చుట్టి వస్తావు, లోకమంత సుడిగాలై చుట్టి వస్తావు, ఆ కబురులన్న మూటగట్టి మోసుకొస్తావు. అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా.
నాలాంటి మట్టిలోన రత్నాలు వెలికి తీస్తావు, ఈ మట్టి మనిషి బతుకు మారే రాత రాస్తావు. రాతి గుండెనైనా మార్చే రాగమైతవు, రాతి గుండెనైనా మార్చే రాగమవుతావు, జాతి మేలు కోరే చైతన్య గీతమైతవు. అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా.
Come on. It's time for the dance floor. Everyone.
అరే అన్యాయం వెన్ను వెరిసె పెన్నువైతవు, నువ్వు అవనీతి నిండగట్టె గన్నువైతవు. కష్టజీవి బతుకులకు నేస్తమైతవు, కష్టజీవి బతుకులకు నేస్తమైతవు, కన్నీళ్లు ఉన్న ఇంట్ల దీపమైతవు. అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా. పచ్చగున్న పంట సేన్ల పలకరిస్తావు, అవి నవ్వుతుంటే మనసులోన మురిసిపోతావు.
అని చెప్పి పూర్తి పాట పాడాడు.
మీరేం పర్ఫార్మెన్స్ చేయట్లేదు కాబట్టి అలాగే ఉంటుంది, చేసే వాళ్ళకి తెలుస్తుంది ఎంత కష్టపడి ప్రయత్నించారు.
మంచిది.
And coming up next, reporter Jyothi. Stage ఒక్కసారి దద్దరిల్లాలంటే జ్యోతి స్టేజ్ ఎక్కాల్సిందే. Big hand for her, please.
బయటికెళ్తే ఇంటి ధ్యాస మరిసిపోతావు, నీ బతుకు నిండా బాధలుంగా దాచుకుంటావు. అద్దె కొంప తప్ప సెంటు భూమి లేదురా, అద్దె కొంప తప్ప సెంటు భూమి లేదురా, ఎంత కష్టపడ్డ కొలువు గ్యారెంటీ లేదురా. అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా, అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా.
నాలాంటి ఎందరో మట్టిలోని మాణిక్యాలను వెలికితీసి ప్రపంచానికి పరిచయం చేసిన విలేకరన్నలకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలను? ఎందరో జర్నలిస్టులు, అందరికీ వందనాలు, అభివందనాలు. ఒక జర్నలిస్టు జీవితాన్ని ఒక పాటలో బంధించేంత చిన్నది కాదు. కానీ జర్నలిస్టు వృత్తి మీద ఉన్న గౌరవంతో ఉడతా భక్తిగా ఈ పాటను ప్రతి ఒక్క జర్నలిస్టుకి అంకితం ఇస్తున్నా. మీ మధుప్రియ.
ఓహో, అలాగా. రాసి టీపీ పెట్టి.
ప్రొడ్యూసరు ఓరి ప్రొడ్యూసరు, మాట జారేసి పోమాకు ప్రొడ్యూసరు. ప్రొడ్యూసరు ఓరి ప్రొడ్యూసరు, మాట జారేసి పోమాకు ప్రొడ్యూసరు. స్క్రిప్టు అందాల స్క్రిప్టు రాసిస్తేనే అది కరెక్ట్, నంబర్ వన్ ఛానల్లోన ఉండాల్సిందే అంత రైట్. ప్రొడ్యూసరు ఓరి ప్రొడ్యూసరు, మాట జారేసి పోమాకు ప్రొడ్యూసరు. పట్టి పట్టనట్టు వెళ్ళే ప్రొడ్యూసర్లారా, ఈ ఇన్ఛార్జ్ మాట కాస్త చెవులు తెరిచి వినండు. బాసుగాని లేచి నిలబడి టీవీలో కళ్ళు పెట్టి చూశారంటే ఒళ్ళు మండి నా మీద పడతారు.
సార్, రేపు మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడి మ్యారేజ్ డే అండి, కొంచెం వీక్ ఆఫ్ ఇస్తారా?
Say that while all of you have made it, but there's one gentleman who was not present with us today, the chairman, Sri Rameshwar Rao Garuji. I, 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 I say that, that when I joined this organization, he told me, and I said that in ma- on many occasions, that he said, "Varun, respect is more important for me than revenue and ratings." And I, and I followed it, and I confirmed to him, "Sir, respect we will strive for, revenue and rating also we will ensure." So collectively we've done that. And uh, day in and day out, this young gentleman, he also is a friend, full of pride. He's one of the best persons I've met in my life. He's a great sports person, he's a great sporting mind, and a great business mind. Thank you very much, Ramu, for having this trust in us. And last but not the least, I must tell you that while he's, he's the investor, but I personally feel that all of you present here and all of us here, barring Ramu, including me, we have the same status in the organization. We all are discharging our responsibility, professional responsibility, and earning our livelihood. So we all are equal in that way, and we would continue to work, continue to play, continue to be like a family and grow from here. Thank you very much. Thanks a lot.
Thank you so much, sir.